Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగ ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లాలోని నరసరావుపేట మున్సిపాలిటీలో పలుచోట్ల విగ్రహ ఆవిష్కరణలు, వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాధారంగ మిత్రమండలి సభ్యులు, అభిమానులు రంగగారి విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు వంగవీటి సంతన కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంతన్ కుమార్ కి దారి పొడుగున అభిమానులు పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక M L A doctor Chadalavada Aravind Babu, V M R foundation అధ్యక్షులు ఏలూరి ప్రసాద్, జనసేన నాయకులు దేవబత్తుల నాగబాబు, యతిరాజుల ప్రవీణ్, పాకనాతి రమాదేవి, ఆదినారాయణ, రంగ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది. స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగా ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లాలోని నరసరావుపేట మున్సిపాలిటీలో పలుచోట్ల విగ్రహ ఆవిష్కరణలు, వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో రాధారంగ మిత్రమండలి సభ్యులు, అభిమానులు రంగవారి విగ్రహాలకు, చిత్రపటాలకు పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు వంగవీటి సంతన కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంతన్ కుమార్ కు దారి పొడుగున అభిమానులు పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో స్థానిక M L A doctor Chadalavada Aravind Babu, V M R foundation అధ్యక్షులు ఏలూరి ప్రసాద్, జనసేన నాయకులు దేవబత్తుల నాగబాబు, యతిరాజుల ప్రవీణ్, వంగవీటి వేలాద్రి, ఏరుబండి నరసింహారావు, రామిశెట్టి లక్ష్మణ్, పాకనాతి రమాదేవి, ఆదినారాయణ మరియు రంగా అభిమానులు పాల్గొన్నారు.
అధ్యక్షుడిగా ఉన్నాడు. నన్ను వద్దని కొందికి కాపు యువత గౌరవ అధ్యక్షుడిగా పెట్టాడు. నేను మిమ్మల్ని వేసుకుని తిరుగుతున్నాను. మరొక మరొక విశిష్ట వ్యక్తిని పరిచయం చేస్తాను మీకు. ఎవరి పేరు చెప్తే మనకు ఒళ్ళు పులకరిస్తుందో మళ్ళీ అదే పేరు, వంగవీటి మోహన రంగా. శంతన్ శంతన్ గారి కుమారుడు. ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో అదే పేరుని వంగవీటి మోహన రంగా అనే పేరుతో పెట్టుకున్నటువంటి వ్యక్తి శంతన్ గారి కుమారుడు అని చెప్పడానికి గర్విస్తున్నాను. సంకల్పం మంచిదైతే వర్షం గొడుగు పెట్టినట్టు ఆగిపోద్ది. చూడండి పైకి ఎండ వస్తుంది. దాన్ని సంకల్ప బలం అంటాం. పొద్దున్నే లేచి దేవుని కోరుకున్నా గట్టిగా కారులో చెప్పాను సోదరుడికి, వర్షం ఆగిపోవాలని, ఆగిపోయింది వర్షం. మిమ్మల్ని ఉద్దేశించి శంకరన్నని నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. చిన్న చిన్న మిస్టేక్, పాకనాటి రమాదేవి గారు, ఆమె మన యూత్లో యూత్ లాగా, యూత్ కంటే ఇంకా చురుకుగా ఎక్కడికైనా వస్తున్నారు. పాకనాటి రమాదేవి గారు ఆమె మన ప్రత్యేక అతిథి. శంకర్ గారు రెండు మాటలు మాట్లాడతారు. శంకర్ గారు రెండు రెండు మాటలు.
ఇక్కడికి వచ్చినటువంటి కాపు సోదరులందరికీ ఈరోజు వాస్తవంగా వాన పడాలి. నేను దండం పెట్టుకున్న ఈశ్వరుడికి వాన పడకూడదు. కారణం ఏంటంటే మహత్తరమైన కార్యక్రమం రంగా గారిది. నిజంగా మనకి ఈరోజు మనం ఇలా గుండెల మీద చేసుకొని కాపులోని చెప్పుకోవటానికి మన నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. ఈరోజు మన ప్రసాద్ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం చేశాడు. ఈ రోజే కాదు, ఈ నరసరావుపేటలో అరవింద బాబు గారు మనకి రంగా గారి బొమ్మ ఏడున్నా కూడా వచ్చి ఓపెన్ చేస్తాడని సభముఖంగా తెలుసుకుంటూ, రేపు రేపు ఫిబ్రవరిలో కళ్యాణ మండపం కూడా స్టార్ట్ చేస్తున్నాం. కాపు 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 కళ్యాణ మండపం. దానికి అరవింద బాబు గారు మరి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా సోదరుడు, నాకు మంచి మిత్రుడు ప్రసాద్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you అన్న. మేము ముందుండే వాళ్ళం కానీ వెనక నుంచి దీన్ని పనిచేసే వ్యక్తులు ఉన్నారు. ప్రత్యేకంగా మీ అందరికీ చాలా అభిమానులు. ఏమని రాసుకుంటున్నారు బైకుల మీద? పాతూరు నాని తాలూకా నాని. అంతకంటే నేను నీ గురించి చెప్పకూడదు, ఎందుకంటే చిన్నవాడివి, నీకు నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. నాని అంటే మా అబ్బాయి, ఇంకంత మించి నేనేం చెప్తాను నేను. బాబాయ్ అనే పిలుపులో ఆప్యాయత ఉంది. మరొక కుమారుడు సాంబా. వీళ్ళు షిరిడి శ్రీనివాస్, బబ్బుల్ నాయుడు, రాము, హేమంత్, కొన్ని పేర్లు మర్చిపోతాను మీరందరూ. Ramesh, B Tech Ramesh alias B Tech Ramesh, బాగుంటే చాలా మంచోడు. పిల్ల రామశెట్టి వాసు, కొన్ని పేర్లు మర్చిపోయాను, నన్ను ఏమన్నారు, ఎందుకంటే మీ అందరు నా పిల్లలు. నాని, ఒకసారి నీ గొంతు తిన్నాడు రా, రెండు మాటలు చెప్పు.
అందరికీ నమస్కారం అండి. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణకు వచ్చినందుకు డాక్టర్ చదలవాడ చంద్రబాబు గారికి, అరవింద్ బాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క బొమ్మ డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆశీస్సులతో శ్రీ ఏలూరు ప్రసాద్ గారి సారథ్యంలో పెట్టడం జరిగింది. ఈ బొమ్మకి సహకరించిన, కుల మతాలకు అతీతంగా సహకరించిన వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులకి, కాపు కులస్తులకి అందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమం మన పాతూరులో నిర్వహించడం జరిగిందండి. ఈ యొక్క బొమ్మకి కుల మతాల భేదాలు ఏమీ లేకుండా రంగా గారు అందరు మనిషి. దానికి మా ఎమ్మెల్యే గారు చదలవాడ అరవిందబాబు గారు, ఏలూరు ప్రసాద్ మాస్టర్ గారు, ముఖ్యంగా వంగవీటి వారసుడైనటువంటి శంతన్ గారు మా యొక్క బొమ్మని విగ్రహావిష్కరణ చేయడానికి వచ్చి మీ అందరినీ ఆశించి పోతున్నారని కోరుకుంటున్నాను.
జోహార్ రంగన్న, జోహార్ రంగన్న. ముందుగా ఇక్కడికి విచ్చేసిన నరసరావుపేట శాసనసభ సభ్యులు గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారికి, ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ లా భుజాన వేసుకుని తన టీంతో అద్భుతంగా ఇంత గొప్ప విగ్రహాన్ని రెండు మూడు రోజుల్లోనే ఇంత అట్టహాసంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఏలూరు ప్రసాద్ గారు అండ్ టీం మొత్తానికి గట్టిగా చప్పట్లు. ఎందుకు అంటే వంగవీటి రంగా గారు వారు చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా వారు చనిపోయే నాటికి పుట్టని మీరందరూ కూడా ఎంతో అభిమానంతో రంగా గారు అంటేనే ఒక ఇన్స్పిరేషన్, ఒక వైబ్రేషన్, రాబోయే తరాలకి ఒక ఆదర్శం. అలాంటి వ్యక్తి గురించి మహిళలు సైతం, నేను ఇవాళ అనేక కార్యక్రమాలకి వెళ్ళాను, ఎక్కడ చూసినా మా మహిళలు కూడా రంగన్న అంటే నేనున్నాను అంటే ఎక్కడ ఆపదున్నా కూడా ఎంతో మందిని ఆదుకున్న వ్యక్తి అంటూ మహిళలు కూడా రావడం అన్నది చాలా గర్వించదగ్గ విషయం. అలాగే రంగా గారు అంటే